హలో అందరికీ. ఈరోజు నా మార్నింగ్ జీరా వాటర్తో స్టార్ట్ అయింది. ఒకరోజు జీరా వాటర్, ఇంకొక రోజు సాఫ్రాన్ వాటర్ అట్లా స్విచ్ చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈరోజు కిచెన్ అంతా చాలా మెస్సీగా ఉంది. ఎందుకంటే నైట్ సర్దుదాం అనుకుంటే చాలా టయర్డ్గా అనిపించింది. అందుకే మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్ అంతా వర్క్ కంప్లీట్ చేసేస్తున్నాను. పూజ అయిపోయిన తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను. Aqualogica Illuminate plus Hydrogel moisturizer. Light weight moisturizer కోసం చూస్తూ ఉంటే ఇది చాలా బాగుంటుంది. 24 అవర్స్ పాటు మనకు హైడ్రేషన్ వస్తుంది. మంచి జెల్ టెక్స్చర్ ఉంటుంది అనమాట. హైలరానిక్ యాసిడ్ ఉండడం వల్ల స్కిన్కి కావాల్సిన మంచి హైడ్రేషన్ ఉంటుంది. ఆల్ఫా ఆర్బుటిన్ వల్ల స్కిన్ మంచిగా ఈవెన్ అయ్యి మంచి గ్లో కూడా ఉంటుంది అనమాట. నా కోడ్ యూస్ చేస్తే మీకు వెబ్సైట్లో 20% ఆఫ్ వస్తుంది. ట్యాగ్ చేసి ఉంటా, చెక్అవుట్ చేయండి. సో ఈరోజు మేము అనౌన్స్మెంట్కి ఒక రీల్ షూట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం. అందరం వైట్ అండ్ వైట్ థీమ్లో ఉన్నాం అనమాట. మేము 2 అవుట్ఫిట్స్ అయితే ప్లాన్ చేసాము. అండ్ వెదర్ కూడా చాలా మంచి కోఆపరేట్ చేసింది. సో చాలా గ్లూమీగా అంతా చాలా బాగుంది. ఈ లొకేషన్లో రీల్స్ అండ్ పిక్చర్స్ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. నేను ఫుల్ వ్లాగ్లో మొత్తం డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేసి ఉంటాను. Stay tune for that.